హాయ్ ఫ్రెండ్స్, అందరూ బావున్నారా?
హాయ్.
ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ తీసుకొచ్చాం. ఇది ఆమ్, పంచతంత్రం కథల్లో ఒకటనమాట.
అవును, పంచతంత్రం కథలంటేనే తెలివి, నీతి ఉంటాయి కదా.
సరిగ్గా. ఇది కూడా అలాంటిదే. ఒక చాలా చాలా తెలివైన కాకి గురించిన కథ ఇది.
ఆ కాకి కథ భలే!
మరి కథలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్?
తప్పకుండా, వినడానికి మేము రెడీ. అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది.
అడవా? ఎలా ఉండేది?
అబ్బో, ఆ అడవి ఎంత అందంగా ఉంటుందంటే దట్టమైన చెట్లు, రంగురంగుల పువ్వులు, ఇంకా జలజలా పారే సెలయేర్లు.
ఆహా!
అక్కడ ఎన్నో రకాల పక్షులు, అంటే రకరకాల జంతువులు అన్నీ కలిసిమెలిసి ఉండేవన్నమాట.
భలే! అడవి అంటే అప్పుడే ఊహించుకుంటేనే బావుంది.
హ్మ్. సరే, ఆ అందమైన అడవి మధ్యలో మధ్యలో ఒక అతిపెద్ద మర్రి చెట్టు ఉండేది.
ఉమ్. ఎంత పెద్దది?
చాలా పెద్దది. దాని కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్టుగా ఇలా విశాలంగా వ్యాపించి ఉన్నాయి.
ఓ!
ఆ చెట్టుమీద ఒక బలమైన కొమ్మకు వేలాడుతూ ఒక చక్కటి గూడుంది. అవును, ఉంది. ఆ గూడిని ఒక తల్లికాకి అంటే చాలా ప్రేమగా కట్టుకుంది.
ఎలా కట్టుకుంది?
మెత్తటి గడ్డి, చిన్న చిన్న పుల్లలు, ఇంకా దూదిలాంటివి ఉంటాయి కదా, వాటితో తన పిల్లల కోసం సురక్షితంగా, వెచ్చగా ఉండేలా తయారుచేసుకుంది.
ఆ. ఆ గూట్లో ఎవరున్నారు?
ఆ గూట్లో మూడు ముద్దులొలికే కాకిపిల్లలుండేవి. చిన్నపిల్లలు.
అయ్యో!
ఇంకా సరిగ్గా రెక్కలు కూడా రాని చిన్నారి పిల్లలన్నమాట.
ఓ పాపం! తల్లికాకికి ఆ పిల్లలంటే ప్రాణమయ్యుంటుంది కదా?
అస్సలు చెప్పక్కర్లేదు. రోజూ ఉదయాన్నే వెళ్ళి వాటికి కావలసిన ఆహారం సంపాదించి తెచ్చేది.
తినిపిచ్చేదా?
ఆ తన ముక్కుతో గోరుముద్దలు తినిపిచ్చేది. వాటిని చూసుకుంటూ ఎంతో మురిసిపోయేది.
ఆ పిల్లలు అవి ఏం చేసేవి?
అవి కూడా కిచ్కిచ్మంటూ తల్లి చుట్టూ తిరుగుతూ సందడి చేస్తూ ఉండేవి. భలే ఉండేది చూడటానికి.
అంతా బాగానే ఉంది కాని కథల్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తుంది కదా?
నిజమే, ఇక్కడ కూడా వచ్చింది. ఆ చెట్టు కిందనే ఒక జిత్తులమారి నక్క కూడా నివసిస్తూ ఉండేది.
నక్కా.
అవును.
దానికి ఎప్పుడూ చెట్టుపైన ఉన్న ఆ కాకిపిల్లల మీద కన్ను.
అంటే
వాటిని తినేయాలా?
సరిగ్గా, వాటిని ఎలాగైనా పట్టుకునే తినేయాలని రోజూ చూస్తూ ఉండేది.
పాపం కాకిపిల్లలు, వాటికి తెలీదు కదా ఈ నక్క గురించి.
ఏమీ తెలీదు. కాని తల్లికాకి మాత్రం ఆ నక్కను చూస్తే భయం వేసేది.
అయినా కాని ఒక ధైర్యం ఉండేదంటావు.
అవును, ఒక చిన్న ధైర్యం.
ఏంటది?
ఆ నక్కకి చెట్లెక్కడం రాదు.
ఆ, అదా సంగతి.
ఆ మర్రి చెట్టు మొదలు చాలా నున్నగా ఇంకా పెద్దగా ఉండేది.
ఎక్కలేదా నక్క?
ఎన్నిసార్లు పైకెక్కాలని ప్రయత్నించినా దాని పదునైన గోళ్లు కూడా ఆ నున్నటి బెరడు మీద నిల్చేవి కావు. జర్రున కింద జారిపడిపోయేది.
హహా, పాపం నక్క ఊరికే ఆశపడటమన్నమాట.
అంతే. రోజూ వచ్చి ఆశగా పైకి చూసేది, నోరూరేది, ఎక్కడానికి తెగ ప్రయత్నించేది, జారి కింద పడేది, విసుక్కుంటూ వెళ్ళిపోయేది. ఇదే రోజూ జరిగే తంతు.
దాంతో తల్లికాకి కొంచెం నిశ్చింతగా ఉండేది కదా, ఈ నక్క ఎలాగూ పైకి రాలేదులే అని.
అవును, నా పిల్లలకు దీనివల్ల ప్రమాదం లేదులే అనుకునేది.
కాని ఫ్రెండ్స్, కథ ఇక్కడితో అయిపోలేదు. ఒక సమస్య పోయింది అనుకునేలోపే ఇంకో పెద్ద ఆపద వచ్చిపడింది.
ఏమైంది?
ఈసారి మరింత భయంకరమైనది.
అయ్యయ్యో, అదేంటి, నక్క కంటే భయంకరమైనదా?
చాలా. ఒకరోజు ఎక్కడినుండో ఒక పెద్ద పాము వచ్చింది.
పామా?
అవును, అది మామూలు పాము కాదు, భయంకరమైన విషసర్పం.
అమ్మో!
దాని శరీరం ఆకుపచ్చ, గోధుమరంగు మచ్చలతో, నల్లటి చారలతో చూడటానికే భీతి గొలిపేలా ఉంది. అది నెమ్మదిగా పాకుకుంటూ వచ్చి సరిగ్గా ఆ మర్రిచెట్టు మొదట్లోనే ఉన్న ఒక దట్టమైన పొదలో దూరింది.
ఓరి దేవుడా, చెట్టు మొదట్లోకే వచ్చిందా? ఇది చాలా ప్రమాదం. పాములు చెట్లెక్కగలవు కదా.
అవును, చాలా ప్రమాదం. అదే కాకి భయం. ఆ పాము పొదలోంచి తన తలని నెమ్మదిగా పైకెత్తింది.
అయ్యో!
దాని పదునైన కళ్ళు నేరుగా కాకిగూడు వైపే చూశాయి. గూడిలో కిచ్కిచ్మంటున్న కాకిపిల్లలు దాని కంటపడ్డాయి.
అంటే పిల్లల్ని చూసేసిందా?
చూసేసింది. దాని చూపులో ఏదో దురాలోచన కనిపించింది. పాముకి కూడా ఆ పిల్లలను తినాలనే కోరిక పుట్టిందన్నమాట.
అంటే ఇప్పుడు తల్లికాగికి రెట్టింపు ప్రమాదం. కిందేమో నక్క,
ఎదుర్చూస్తున్న నక్క.
అవును, పైకి ఎప్పుడైనా పాగిరాగల పాము చెట్టు మొదట్లోనే. పాపం, తల్లికాకి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది.
నిజంగా తల్లికాకి గుండెల్లో రాయిపడింది. నక్క సంగతి ఎలాగోలా చూసుకోవచ్చు అనుకుంది. కాని పాము, అది చెట్టు ఎక్కగలదు.
అవును, అది ఎప్పుడైనా పైకి వచ్చి తన పిల్లల్ని కాటువేయొచ్చు, తినేయొచ్చు.
ఆ ఆలోచనకే దాని ఒళ్ళు జలదరించింది. గూడు అంచును నిలబడి వణికిపోతూ ఒకసారి కింద నక్కవైపు, మరోసారి పాము దాక్కున్న పొదవైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది.
పాపం, తన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? ఎక్కడికైనా తీసుకెళ్ళిపోదామా అంటే
వాటికింకా సరిగ్గా రెక్కలు రాలేదు, ఎగరలేవు కదా.
అదే సమస్య. ఏం చేయాలి అని తల్లికాకి చాలా మదనపడింది, ఆందోళన చెందింది.
కాని ఫ్రెండ్స్, మనం ముందే చెప్పుకున్నాం కదా, ఇది మామూలు కాకి కాదు.
చాలా తెలివైన కాకి.
అవును, కాసేపు భయపడినా వెంటనే తేరుకుంది. ఇలా ఏడుస్తూ కూర్చుంటే నా పిల్లల్నెవరు కాపాడతారు? ఏదో ఒకటి చెయ్యాలి, ధైర్యంగా ఉండాలి, నా తెలివిని ఉపయోగించాలి అని గట్టిగా అనుకుంది.
ఉమ్, అవును, ఆపద వచ్చినప్పుడు భయపడకూడదు, ఆలోచించాలి.
కాకి కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం ప్రశాంతంగా ఆలోచించింది. చుట్టూ ఉన్న పరిస్థితిని అంచనా వేసింది. నక్క, పాము రెండిటినీ ఒకేసారి వదిలించుకోవాలి. ఎలా?
ఎలా?
ఏం చేసింది?
అప్పుడే దాని బుర్రలో ఒక అద్భుతమైన ఆలోచన మెరిసింది. ఆ, దొరికింది ఉపాయం అనుకుని వెంటనే రెక్కలు టపటపలాడిస్తూ గాలిలోకి ఎగిరింది.
ఎటువైపు వెళ్ళింది? ఆహారం కోసమా మళ్ళీ?
కాదు కాదు, ఈసారి తన పిల్లల్ని కాపాడుకునే ఒక పెద్ద పనిమీద వెళ్ళింది.
పెద్ద పనా? ఏంటది?
ఆ అడవికి దగ్గర్లోనే ఒక రాజ్యముండేది.
రాజ్యమా?
అవును, ఆ రాజ్యానికి రాజు రాణి ఉన్నారు. వాళ్లకొక పెద్ద అందమైన రాజభవనముంది. కాకి వేగంగా ఆ రాజభవనం వైపు దూసుకుపోయింది.
ఆ రాజభవనానికా? అక్కడేం పని?
అక్కడే ఉంది అసలు ప్లాన్. కాకి రాజభవనం దగ్గరికి చేరేసరికి రాణిగారు స్నానం చేయడానికి సిద్ధమవుతున్నారు.
ఆ
ఆమె తన మెడలోని చేతుల్లోని విలువైన బంగారు నగలు, ముఖ్యంగా తళతళా మిరిసిపోతున్న ఒక వజ్రాల హారాన్ని తీసి పక్కనే ఉన్న ఒక పట్టు వస్త్రం మీద పెట్టారు.
వజ్రాలహారమా? అబో!
ఆ హారం సూర్యరశ్మికి ఇంద్రధనస్సునా మెరుస్తోంది.
ఓ, ఆ మెరుపు కాకి కంటపడిందా?
సరిగ్గా. కాకి ఒక కిటికీ పక్కన వాలి చాటుగా ఇదంతా గమనించింది. రాణిగారు స్నానం చేయడానికి లోపలికి వెళ్ళగానే ఇదే సరైన సమయం అనుకుంది.
ఏం చేసింది?
చప్పుడు చేయకుండా గదిలోకి రివ్వున దూరి నేరుగా ఆ వజ్రాల హారం దగ్గరికి వెళ్ళి దాన్ని తన ముక్కుతో గట్టిగా కరుచుకుంది.
అరెరే, హారాన్ని తీసుకుందా? అది దొంగతనం కదా?
అలా అనిపిస్తుంది కాని కాకి ఉద్దేశం దొంగతనం కాదు. అదంతా తన ప్లాన్లో భాగమే.
ఓ, ప్లానా?
ఆ విలువైన మెరిసే హారాన్ని ముక్కున కరుచుకొని అంతే వేగంగా కిటికీలోంచి బయటకెగిరిపోయింది.
భలే! మరి రాజభవనంలో
కలకలం మొదలైంది. రాణిగారి హారం కనిపించడం లేదని దాసీలు గమనించారు.
చూశారా కాకిని?
చూశారు. అప్పుడే కిటికీలోంచి ఒక కాకి హారంతో ఎగిరిపోవడాన్ని కొంతమంది రాజభటులు దూరం నుంచి చూశారు. అదిగో కాకి హారాన్నెత్తుకుపోతోంది, పట్టుకోండి అని గట్టిగా అరుస్తూ తమ చేతుల్లో బల్లాలు పట్టుకుని కాకి వెంటపడ్డారు.
అయ్యో అయ్యో, ఇప్పుడు భటులు కూడా కాకి వెనకాల పడ్డారా? పాపం కాకి హారంతో సహా దొరికిపోతుందేమో.
లేదు లేదు, కాకి చాలా వేగంగా తెలివిగా ఎగిరింది. అది ఎక్కడా ఆగలేదు, దారి మార్చలేదు, నేరుగా తన గూడున్న మర్రిచెట్టు దగ్గరికే వచ్చింది.
అబ్బా!
కింద రాజభటులు అక్కడే ఉంది, పట్టుకోండి అని అరుస్తూ దగ్గరికొస్తున్నారు.
ఇప్పుడు కాకేం చేసిందా హారంతో?
కాకి సరిగ్గా చెట్టు మొదట్లో పాము దాక్కుని ఉన్న పొదపైకి వెళ్ళింది.
పామున్న పొదపైక?
అవును, కింద పొదలో పాము బుసలు కొడుతూ ఉండొచ్చు. కాకి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన ముక్కులో ఉన్న ఆ తలతల మెరిసే వజ్రాల హారాన్ని ఠప్మని ఆ పామున్న పొదలోనే జారవిడిచింది.
పామున్న పొదలోన? భలే ఉపాయం, భలే తెలివి!
అవును, కాకిని తరుముకుంటూ వచ్చిన రాజభటులు ఆ పొద దగ్గరికే పరిగెత్తుకొచ్చారు. హమ్మయ్యా, కాకి హారాన్నిక్కడే పడేసింది అనుకుంటూ పొదలోకి చూశారు.
అక్కడ
అక్కడ వాళ్లకు ఏం కనిపించుంటుంది?
మెరిసిపోతున్న వజ్రాలహారం, దాని పక్కనే
సరిగ్గా దాని పక్కనే బుసలు కొడుతూ పడగవిప్పి కోపంగా చూస్తున్న ఆ భయంకరమైన పాము తల.
అమ్మో!
భటులు ఒక్క క్షణం అదిరిపడ్డారు. అమ్మో పాము అని కొంచెం వెనక్కి తగ్గారు.
మరి హారాన్ని ఎలా తీసుకున్నారు? పాము ఊరుకుంటుందా?
భటులకు హారం ముఖ్యం కదా, రాజుగారికి దాన్ని తిరిగి అప్పగించాలి.
హ్మ్.
వాళ్లు తమ దగ్గరున్న పొడవాటి బల్లలతో పాముమీద దాడిచేశారు.
పాపం పాము.
అవును, పాపం పాము వాళ్ల దెబ్బలకు తాళలేక అక్కడికక్కడే చనిపోయింది.
అద్భుతం! అంటే కాకి ఉపాయం ఫలించిందనమాట. పాము పేడ విరగడైంది.
సరిగ్గా. మరి నక్క సంగతేంటి? అది చూస్తూనే ఉందా?
ఇదంతా చెట్టు కింద నుంచి చూస్తున్న జిత్తుల మారి నక్కకి ప్రాణం పోయినంత పనైంది.
భయపడిందా?
చాలా. అమ్మ బాబోయ్, మనుషులొచ్చారు, వాళ్ళా భయంకరమైన పామునే చంపేశారు, ఇక నేనిక్కడుంటే నా సంగతి కూడా ఇంతే అని భయంతో వణికిపోతూ అక్కడి నుండి తోకముడిచి ఎంత వేగంగా పరుగెత్తగలదో అంత వేగంగా పారిపోయింది.
పారిపోయిందా?
మళ్ళీ ఆ చెట్టువైపు కన్నెత్తి కూడా చూడలేదు.
అబ్బా, వింటుంటేనే ఎంత థ్రిల్లింగా ఉందో. చూసారా ఫ్రెండ్స్, ఆ కాకి తెలివి.
అవును, ఒక్క ఆలోచనతో రెండు పెద్ద ప్రమాదాలను ఎలా ఎదుర్కొందో.
పాము చనిపోయింది.
నక్క భయపడి పారిపోయింది.
భలే!
తన పిల్లల మీదున్న ప్రేమ, ఆపద సమయంలో భయపడకుండా ధైర్యంగా తెలివిగా ఆలోచించడం వల్లే తల్లికాకి విజయం సాధించింది. శత్రువులను జయించిందనమాట.
ఇప్పుడు ఆ గూటిలో తల్లికాకి దాని మూడు పిల్లలు ఎలాంటి భయం లేకుండా ఎంతో సంతోషంగా సురక్షితంగా జీవించడం మొదలుపెట్టాయి.
ఉమ్, తల్లికాకి ఎప్పట్లాగే వాటి ఆలనా పాలనా చూసుకుంటూ అవి పెద్దవై ఎగిరే వరకు కంటికి రెప్పలా కాపాడుకుంది.
చూసారా ఫ్రెండ్స్, ఈ కథ మనకేం చెబుతోందంటే,
మనకు ఎంత పెద్ద కష్టమొచ్చినా లేదా భయానకమైన పరిస్థితి ఎదురైనా మనం అధైర్యపడకూడదు.
అవును, భయంతో ఏమీ చెయ్యలేం.
ప్రశాంతంగా ఉండి మన తెలివితేటలను ఉపయోగిస్తే ఎలాంటి సమస్య నుంచైనా తప్పకుండా బయటపడవచ్చు. అందుకే అంటారు కదా, బలం కన్నా బుద్ధి గొప్పది అని.
నిజంగా చాలా మంచి కథ. కాకి తెలివి అమోఘం. సరే ఫ్రెండ్స్, ఈ తెలివైన కాకి కథ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాం.
తప్పకుండా నచ్చి ఉంటుంది. మళ్ళీ త్వరలోనే ఇలాంటి మరో మంచి కథతో మీ ముందుకొస్తాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి.
వెళ్లే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న ఆలోచించండి. ఒకవేళ ఆ కాకి వజ్రాల హారాన్ని పామున్న పొదలో కాకుండా ఎక్కడో దూరంగా ఖాళీ నేలమీద పడేసి ఉంటే?
ఆ, అప్పుడేమయ్యేది?
అవును, కథ ఎలా మారిపోయేది? పాము నక్కల నుండి దాని పిల్లలు సురక్షితంగా బయటపడేవా? ఆలోచించండి. ఉంటాం మరి. Bye bye.
Bye bye.